ఫ్యామిలీతో చూడవలసిన సినిమా ఏంది ఈ సంక్రాంతికి అంటే, సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా చూడవచ్చు. ఎందుకంటే ఫ్యామిలీతో చూసి, ఫ్యామిలీతో చూసిన తర్వాత ఇంటికి వచ్చినా కానీ ఆ సినిమాలో సన్నివేశాలు డిస్కషన్ చేసుకుంటూ సంతోషంగా నవ్వుకుండే సీన్స్ ఉన్నాయి. డిస్కషన్ కానీ చేసుకునేంత ఉన్నాయి. ఇంటికి పోయినా కానీ ఆ సీన్ అనేది మన కండ్ల ముందర పారన్నట్లే ఉంటుంది, ఆ కథ జరిగినట్లే ఉంటుంది. ఆ తీరంగా నవ్వడం జరుగుతుంది సినిమాలోనే. ఈ సినిమాలో చూస్తే మీరు ఎవరైనా చూసిన వారికి అర్థమవుతుంది. చూడకుంటే సినిమా మీరు చూడండి, చాలా బాగుంది. ఫ్యామిలీతో బాగా చూడొచ్చు. కొన్ని సినిమాలు అయితే అసలు ఫ్యామిలీతో పోయి చూడాలన్నా కానీ చూడడానికి అసహ్యంగా ఉంటుంది. అలాంటి కాకోకుండా ఈ సినిమా అయితే వెంకటేష్ గారిది సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే ఫ్యామిలీతో పోయి సరదాగా నక్కుంటూ సినిమాలోంచి బయటకు రావడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ కానీ. సినిమా పాటలు హిట్టు, సినిమా కథ హిట్టు. దీంట్లో ఈ సినిమాలో నటించిన వాళ్ళందరూ కానీ చాలా వాళ్ళ పాత్రలని జీవించారని చెప్పచ్చు. అంతగా నటించడం జరిగింది. ప్రతి ఒక్క సన్నివేశం కానీ అందరూ కానీ బాగా నటించడం జరిగింది. ముఖ్యంగా అయితే దాంట్లో వెంకటేష్ కొడుకుగా నటించడం జరిగింది ఒక పిల్లోడు. ఆ పిల్లోని సీన్ వచ్చిందంటే చాలు ఒక్క ఫుల్ కేకలు ఉంటాయి, సంతోషంగా నవ్వడం జరుగుతుంది ఆ పిల్లోడు మాట్లాడినప్పుడల్లాను. ఎంటర్టైన్మెంట్గా ఈ సినిమా అయితే సూపర్గా ఉంది. ఇది సంక్రాంతి తిరగరాయబోతోంది. ఏంటంటే స్లో మోషన్గా ఖచ్చితంగా అంటే ప్రతి ఫ్యామిలీకి ఇలాంటి సినిమా చూడవలసిన సినిమా ఇది. అందరికీ నచ్చుతుంది, ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరికిను. ఈ సంక్రాంతి రేస్లో ఖచ్చితంగా అంటే సాధిస్తుంది ఇది. సంక్రాంతి మూడు సినిమాలు వచ్చింటే మూడు సినిమాల్లోనూ కానీ ఇది బాగా ఉంది. ఈ సినిమాను బాగుంది. ప్రతి ఒక్కరు కానీ చూడవలసిన సినిమా ఇది, ఫ్యామిలీతో చూడాల్సి ఉంది. ఈ సినిమా చూసినప్పుడల్లా నేను సినిమాలో నుంచి బయటకు వచ్చినా కానీ నేను ఆ ఊహల్లోనే ఉండిపోయాను. అంతగా ఉండడం జరిగింది. ఇప్పుడు కానీ నాకు అది వెంకటేష్ భార్య ఊరగాయని కలిపి అందరికీ ఇక్కడ ముద్దలు మాద్దలు చేసి వాళ్ళకి ఇస్తుంది తినమని. అప్పుడు ఒకనికి రౌడీ గానికి తిను తిను అని, తినవా అని తోస్తుంది. వాడు వెనక్కి చూస్తే లోయ దగ్గర నిలబడుకుంటాడు, తోయడంతోనే కిందికి దొల్లుకుంటూ పోతాడు. ఆ సీన్ అయితే పడి పడి నవ్వుతారు. అలాంటి సీన్ అప్పుడైతే ప్రతి ఒక్కరూ కానీ సినిమాల్లో ప్రతి హాల్ అంతా కానీ నవ్వడం జరిగింది. అది వేరే సినిమాల్లో అయితే అది సీరియస్గా చూపిస్తారు. ఇక్కడైతే ఇది కామెడీగా చూపించడంతో పడి పడి నవ్వడం జరుగుతుంది. బతికాడు కానీ యా బస్సు వచ్చి గుద్దేయకపోతే ఖచ్చితంగా అంటే బతకడం అంటేనే మళ్ళా నవ్వుతారు. ఖచ్చితంగా ఈ సినిమా చూడండి ఫ్యామిలీతో, చాలా బాగుంది.